మాజీ ఎమ్మెల్సీ కొక్కిరాల ప్రేమ్ సాగర్రావు జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలు సురేఖ ఆదేశాల మేరకు ఈరోజు కాంగ్రెస్ పార్టీ కమిటీ నియామకంను నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలు కొక్కిరాల సురేఖ హాజరయ్యారు. అనంతరం వారు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ బలోపేతం చేయడానికి ఈ కమిటీ ఉపయోగపడుతుందని అన్నారు. రాబోయే శాసనసభ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ప్రేమ్ సాగర్ రావు సునాయాసంగా విజయం సాధించేందుకు వార్డు కమిటీలు దోహదం చేస్తాయని వారన్నారు. ఈ కార్యక్రమంలో municipal floor leader Surumilla Venu, 10వ వార్డు కౌన్సిలర్ శ్రీపతి సుమతి మల్లేష్, పట్టణ అధ్యక్షులు భూపతి శ్రీనివాస్, నాయకులు కలవిన శ్యామ్, రవి, ఖలీద్, గాండ్ల అంజయ్య, మహిళా కాంగ్రెస్ జిల్లా అధ్యక్షురాలు పెంట రజిత, స్రవంతి తదితరులు పాల్గొన్నారు.
సత్యగౌడ్ గారు, శ్రీనివాస్ గౌడ్, రమేష్ గౌడ్, రమేష్ గౌడ్. ఈ యొక్క సందర్భాన్ని
గారు, కల్వేని శ్యామ్ గారు.
మంచిర్యాల జిల్లా దండేపల్లి మండలం వెల్గనూరు గ్రామానికి చెందిన నిరుపేదైన పుల్ల సావిత్రి కూతురు సునీత వివాహానికి డిసిసి అధ్యక్షురాలు కొక్కిరాల సురేఖ ప్రేమ్సాగర్ రావు పట్టుచీర, మట్టెలు, మంగళసూత్రం అందజేసి ఆశీర్వదించారు.
జేబీ ఇక్బాల్ ప్రధాన కార్యదర్శిగా
ఈ కార్యక్రమంలో జెడ్పీటీసీ గడ్డం నాగరాణి త్రిమూర్తి, స్థానిక సర్పంచ్ బిల్లకోరి శంకరయ్య, ఎంపీటీసీలు ముత్యాల శ్రీనివాస్, గొడ్డు కమలాకర్, మాజీ ఎంపీటీసీ బిల్లకోరి లక్ష్మి, నాయకులు అక్కల బుచ్చన్న, చుంచు సత్యనారాయణ, ఎర్రవేణి చెన్నయ్య, తీగల
బత్తిని శంకరమ్మ
సంఖ్య సతీష్ గారు, కాసాల గంగారాం గారు
వెంకటేష్, లింగయ్య, చుంచు సత్యవ్వ, కిషన్, మండల నాయకులు బత్తుల రమేష్, జిల్లా మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు పెంట రజిత, స్రవంతి తదితరులు పాల్గొన్నారు.
మొదలగు వారంతా కార్యవర్గ సభ్యులుగా ఎన్నుకోవడం జరిగింది. వీరందరికీ మనకు ఎక్కడ జరగండి, అందరు ఫోటో కార్యవర్గ సభ్యులుగా.
వర్ధిల్లాలి.
ఈరోజు కాంగ్రెస్ పార్టీని సంస్థాగతంగా బలోపేతం చేద్దామన్న ఉద్దేశంతో ఈ వార్డు కమిటీలు అనేటివి వెయ్యాలి అని చెప్పేసి మనం మొదలు పెట్టడం జరిగింది.
ఏ పార్టీకైనా కూడా కార్యకర్తలే పట్టుగొమ్మలు. వాళ్ళు గట్టిగా పనిచేస్తేనే పార్టీ అధికారంలోకి వస్తుంది. చాలామందికి పార్టీ మీద అభిమానం ఉంటుంది, అలాగే ప్రేమ్ సాగర్ రావు గారి మీద కూడా అభిమానం ఉంటుంది. కాకపోతే ఎట్లా పనిచేయాలి అన్నది ఒక సరైన దిశానిర్దేశం చేస్తే వాళ్ళు చాలా గట్టిగా పనిచేసి మన పార్టీ అధికారంలోకి రావడానికి దోహదం చేస్తారు. గట్టిగా కష్టపడాలని ప్రతి ఒక్కరికి ఉంటుంది, కానీ ఎట్లా పనిచేయాలి అన్నది కూడా వాళ్ళకి సరిగ్గా చెప్పాలి మనం. అందుకని చెప్పేసి ప్రతి వార్డు కూడా ఎవరైతే మహిళా సోదరీమణులు ఉన్నారో వాళ్ళ సహకారాన్ని, అలాగే యువకుల సహకారాన్ని, అలాగే ఇక్కడున్న పెద్ద మనుషులు చాలామంది అనుభవజ్ఞులు ఉన్నారు, వాళ్ళ సహాయ సహకారాలను అన్నింటిని తీసుకొని మన పార్టీని బలోపేతం చేసి మనం రాబోయే ఎలక్షన్లకు సంసిద్ధంగా ఉండాలి అన్న ఉద్దేశంతో ఈ వార్డు కమిటీలు అనేటివి వేసుకుందామని చెప్పేసి నిర్ణయించుకోవడం జరిగింది. అట్లా ఇప్పుడు చాలామంది పెద్దమ్మలకు, అక్క చెల్లెలందరికీ కూడా పార్టీ మీద ఇష్టం ఉంటుంది. అమ్మ మీరు అందరూ కూడా మన పార్టీ ద్వారా ఏమైతే కార్యక్రమాలు చేస్తున్నాం, మనం ఈరోజు అధికారంలో లేకున్నా కూడా ఎలాంటి సేవా కార్యక్రమాలు అనేటివి చేస్తున్నాం. ప్రేమ్ సాగర్ రావు గారిని ఎలక్షన్లలో ఎన్నుకుంటే ఇక్కడున్న మన మంచిర్యాల నియోజకవర్గానికి, ఇక్కడున్న ఈ ప్రాంత ప్రజలకి ఏం లాభం జరుగుతుంది అన్నది కూడా మనం ప్రజల్లోకి వెళ్ళి చెప్పాల్సిన అవసరం ఉంది. అలాగే ఇక్కడ మన కార్యకర్తలు అందరూ కూడా ఎంత కష్టపడుతున్నారు అని అంటే, మనకు ఎండాకాలం వస్తే పక్కనే మన గోదావరి ఉంది, ఇక్కడనే ఎల్లంపల్లి ప్రాజెక్ట్ ఉంది, రాష్ట్రం అంతటికీ మన దగ్గర నుండే మంచినీళ్ళు పోతాయి. కానీ మన మంచిర్యాల కానీ మన నస్పూర్ మున్సిపాలిటీ విషయానికి వస్తే ఎండాకాలంలో తాగుదామంటే చాలా కాలనీలలో నీళ్లు లేవు. మన నస్పూర్ దగ్గర నుండే, గోదావరి దగ్గర నుండే నీళ్లు తీసుకొని పోయి మనం అన్ని వార్డులల్లో ట్యాంకర్ల ద్వారా అందిస్తున్నాం. దానికి సహకరిస్తున్న శ్రీపతి మల్లేష్ గారికి ఎప్పుడు నేను రుణపడి ఉంటాను జీవితకాలం అని ప్రతి సందర్భంలో ప్రేమ్ సాగర్ రావు గారు చెప్తా ఉంటారు. మనం ఈరోజు మనం ట్రస్ట్ ద్వారా కానీ పార్టీ కార్యక్రమాలు కానీ చేస్తున్నామంటే ఎంతోమంది నాయకులు, ఎంతోమంది కార్యకర్తల సహకారంతోనే అది సాధ్యమవుతుంది. వాళ్ళందరికీ కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే మనం ఇంకా ముందుకెళ్ళి ఇంకా మనం ప్రజల కోసం మంచి చేయాలి. మనిషి జన్మ ఎత్తిన తర్వాత మనం మన తోటి మానవులకి మనం ఎంతో కొంత మంచి చేస్తేనే మన జీవితం అనేది సార్థకం చేసుకున్న వాళ్ళం అవుతాం. దాంట్లో భాగంగానే ఇది కేవలం ఒక రాజకీయం లాగా కాకుండా ప్రజలందరికీ మంచి చేద్దాం, ఈ ప్రాంత ప్రజలందరూ కూడా తన కుటుంబ సభ్యుల్లాగా, ఇక్కడున్న ప్రతి బిడ్డ కూడా తన సొంత ఒక కొడుకులాగా బిడ్డలాగా అనుకొని ప్రేమ్ సాగర్ రావు గారు ఈ సేవా కార్యక్రమాలు చేద్దాము, మీ అందరి కోసం పనిచేద్దాము అని చెప్పేసి నిర్ణయించుకొని ఇక్కడికి రావడం జరిగింది. ఎందుకంటే ఒక సామాన్యమైన కుటుంబంలో పుట్టిన ప్రేమ్ సాగర్ రావు గారు తన తెలివితేటలతోని హైదరాబాద్ వెళ్ళి ఒక వ్యాపారవేత్తగా స్థిరపడడం జరిగింది. అలాగే ఆయన ఈ ప్రాంతానికి కూడా, తను పుట్టి పెరిగిన ఈ గడ్డ కూడా పనిచేసి ఈ తల్లి రుణాన్ని తీర్చుకుందామన్న ఉద్దేశంతో ఇక్కడికి రావడం జరిగింది. ఇది కేవలం రాజకీయం అంటే ఈ కాలంలో మాయమాటలు చెప్పి పబ్బం ఓట్లు వేయించుకొని అధికారంలోకి వచ్చినాక కనీసం ప్రజల సమస్యల్ని కూడా పట్టించుకొని రోజులు ఇవి. ఇలాంటి పరిస్థితుల్లో అధికారం లేకపోయినా కూడా ఆయన తన ఈ ప్రాంత ప్రజల కోసం, తన వాళ్ళ కోసం పనిచేద్దామన్న ఉద్దేశంతో ఇక్కడికి రావడం జరిగింది. అయితే మనం ఏ సదుద్దేశంతో ఇక్కడికి వచ్చి పనిచేస్తున్నామో అది మనకు ప్రతి ఒక్కరికి కూడా మనం తెలియజెప్పాల్సిన అవసరం ఉంది. ఇందులో కొంతమందికి ప్రేమ్ సాగర్ రావు గారితో మనతో పర్సనల్ అటాచ్మెంట్ ఉంది. కొంతమందికి ఇంకా మనం ఏం చేస్తున్నాం, ఏ ఉద్దేశంతో ఇక్కడికి వచ్చి పనిచేస్తున్నాం అన్న దాని మీద స్పష్టమైన అవగాహన లేకపోయి ఉండవచ్చు. మనం పార్టీ కార్యక్రమాలు కానీ, ఈరోజు రాష్ట్రంలో జరుగుతుంది ఏం జరుగుతుందన్న విషయాలు కానీ, అలాగే మనం ఏ ఉద్దేశంతో ఇక్కడికి వచ్చి పనిచేస్తున్నామన్న విషయం కానీ ప్రజల దగ్గరికి వెళ్ళి తెలియజెప్పాల్సిన అవసరం ఉంది. ఇంతకుముందు మల్లేష్ గారు చెప్పినట్టు ఇప్పుడు కాళేశ్వరం ప్రాజెక్టు కట్టినామని 1,00,000 కోట్ల రూపాయలు పెట్టి ప్రజలందరి మీద ఒక అప్పుల భారం వేసి ప్రాజెక్టు కట్టిన తర్వాత వడ్లు పండించే రైతులకి మొన్న కళ్ళాలల్లో ధాన్యం తడిసిపోయి మొలకలు వచ్చినా కూడా కొనే పరిస్థితి లేదు. వరేస్తే ఉరి అంటున్నారు. మరి ఇంత పెద్ద ప్రాజెక్ట్ ఎందుకు కట్టిండ్రు? అలాగే కేంద్ర ప్రభుత్వం విషయంలోకి వస్తే ప్రతి ఒక్కటి కూడా ధరలు పెరిగినాయి. ఉప్పులు, పప్పులు, వంట నూనెలు, పెట్రోల్ డీజిళ్ళు, దాంతోనే ఆ పెట్రోల్ డీజిల్ ధర పెరిగేసరికి ప్రతి నిత్యావసర సరుకుల వస్తువులు ప్రతి ఒక్కటి కూడా పెరిగినాయి. ఇక్కడ చాలామంది వ్యవసాయం మీద ఆధారపడి బ్రతుకుతున్న వాళ్ళు ఉన్నారు. ఎట్లుంది ఇవాళ పరిస్థితి అంటే అమ్మవత అడవి కొనవత కొరివి లాగుంది. మరి ఈ పరిస్థితిలో మార్పు రావాలి అని అంటే ఇక్కడున్న నాయకత్వంలో కూడా మార్పు రావాలి. ఇక్కడ ఎవరైతే కేవలం మాయమాటలు చెప్పి ఇవాళ అధికారంలో ఉన్న వాళ్ళు కేవలం వాళ్ళ పబ్బం గడుపుకుంటున్నారు కానీ ప్రజా సమస్యలు పట్టించుకోవట్లేదు. మన నస్పూర్ మున్సిపాలిటీలో చాలా సమస్యలు ఉన్నాయి. రోడ్ల సమస్యలు, డ్రైనేజ్ సమస్యలు, మంచినీటి సమస్యలు, పారిశుద్ధ్య సమస్య, ఎన్నో సమస్యలు. అది కొంచెం శ్రద్ధ పెడితే, దానికి పెద్దగా డబ్బులు అక్కర్లేదు, కొంచెం శ్రద్ధ పెడితే పనులు అవుతాయి. మరి ఈ పనులన్నీ మనం చేసుకోవాలి అంటే మనం అధికారంలోకి వస్తే ప్రజల కోసం మరింత ఎక్కువ సేవ చేయగలుగుతాం, మరింత ఎక్కువ పని చేయగలుగుతాం. మీ అందరి కోసం పనిచేసే అవకాశాన్ని ఇవ్వమని మేము మిమ్మల్ని అలాగే భగవంతుని కూడా నేను ప్రార్థిస్తున్నాను. దానికి ప్రతి ఒక్కరు కూడా సహాయ సహకారాలు అందించాలి అని చెప్పేసి నేను ప్రతి ఒక్కరిని పేరు పేరున అభ్యర్థిస్తున్నాను. అమ్మ మీరెవ్వరు కూడా.
కానీ ప్రతి గ్రామాల నుంచి కమిటీలు వేయడం జరుగుతుంది. మరి ఇంతకుముందు ఎవరికాలు విచ్చలవిడిగా జరిగింది కాబట్టి ఇప్పుడు గ్రామ స్థాయి నుంచి డెవలప్ కావాలనే ఉద్దేశంతో మహిళలకు, మరి సీనియర్లకు, యూత్కు పోస్టులు ఇచ్చి మరి వాళ్ళ ద్వారానే మన రాబోయే ఎలక్షన్కు ఓటు తెప్పించుకోవాలనే ఉద్దేశంతో మన ప్రేమ్ సాగర్ గారు, సురేఖమ్మ గారు ఆలోచించి మరి యువతకు అవకాశం ఇచ్చి పోస్టులు ఇచ్చి మరి మహిళలకు కూడా ముందుకు రమ్మని పోస్టులు ఇచ్చి వీళ్ళకు సీనియర్లకు కూడా ఉన్నారు, వారికి పోస్టులు ఇచ్చి ముందుకు తీసుకుపోవాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని మన మున్సిపాలిటీ తరఫున మొత్తం 25 వార్డుల కార్యక్రమం తీసుకున్నారు. దాన్ని విజయవంతం చేయాలని చేసిన వారందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ, ఇంకొకటి మన కేసీఆర్ గారు చేసేది మన రైతులు ఉన్నారు, రైతులు పండించిన పంటకు కేవలం అప్పుడే వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడే 2250 రూపాయలు క్వింటల్ ధర వడ్లకు పెట్టిండు. ఇప్పుడు కేవలం 10 సంవత్సరాలు టీఆర్ఎస్ పార్టీ గెలిచినా కానీ 1800 పెట్టడానికి కూడా వెనకాడతారు కాబట్టి రైతులు మోసపోతారు.
నమస్కారం.
కాళేశ్వరం నుండి వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి మన గంగ పొడుగుతా నీళ్లు తెప్పించారు కానీ మన పండించుకుంటానికి ముంగట గంగ దగ్గర ఉన్న రైతులకు మాత్రం నీళ్లు అందుతలేవు.
వస్తానా? తప్పకుండా వస్తాను. రైట్ రైట్, ఓకే అన్న.
ఈ రైతులకు ఇప్పుడు వేసాంగి వేయద్దు అంటాడు, వరి వేస్తే ఉరి అన్నాడు.
ఓకే అన్న.
మరి ఇంతకుముందు ఏ అధికారం నాయకులు చెప్పలేదు, ఏ సీఎం చెప్పలేదు, ఎవరు చెప్పలేదు. మరి దీనికి దృష్టిలో పెట్టుకొని రాబోయే కాలంలో మన కాంగ్రెస్ పార్టీ ముందుండి మన అక్కడ సెంట్రల్లో కానీ రాష్ట్రంలో కానీ మన ఇక్కడ ప్రేమ్ సాగర్రావు మన ఎమ్మెల్యే ఇక్కడ కానీ గెలిపించుకుంటే ప్రతి ఒక్కరికి పని జరుగుతుంది. ప్రతి ఒక్క కూలీలు, రైతు కూలీలు ఇప్పుడు ఈసారి వరి లేదు, వేసంగి లేదు. ఇప్పుడు రైతుల కూలీలకు చాలా ఇబ్బంది ఉన్నది. వరి నాట్ల పోయేటోళ్ళకు, కైకిలు పోయేటోళ్ళకు ప్రతి ఒక్కరికి ఇబ్బంది ఉన్నది. కాబట్టి మన ప్రేమ్ సాగర్రావుని గెలిపించుకొని ముందుండి అన్ని సమస్యలు మనం తీర్చుకోవాలి. ఇంకొకటి, ఏ కాలనీలో చూసినా ఈ వరకు రోడ్లు లేవు. 10 సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉన్నాడు, ఒక్క ఏ కాలనీలో కూడా ఇప్పుడు సిమెంట్ రోడ్లు లేవు. ఒక నస్పూర్లో ఆడాడు తప్ప, ప్లేట్ కాలనీ ఒక ఇందిరమ్మ కాలనీ కొంచెం తప్ప, కానీ మిగతా కొత్త అయిన కాలనీలో ఎక్కువ ఏ 10 సంవత్సరాలు ఒక్క రోడ్డు కూడా లేదు, ఒక నాలి లేదు. మొన్న సబ్ ప్లాన్ అని పెట్టారు, ఆ సబ్ ప్లాన్కు నిధులు లేవు, ఒక నాలి ఒక వర్క్ లేదు. కాబట్టి దయచేసి అందరు చెప్తున్నా ఏంటంటే, ఈ ముందుడి మనం ప్రేమ్ సాగర్ రావును గెలిపించుకున్నదంటే ఈ సమస్య అందరికీ తీరుతుందని నేను మనవిగా చెప్తున్నాను, పక్కా చెప్తున్నాను. మన గంగ దగ్గరుండి కూడా 10 సంవత్సరాలు ఎమ్మెల్యే గారు ఉండి కూడా నీళ్లు తేలేకపోయిండు. మన ప్రేమ్ సాగర్ రావు ఆలోచించి మరి ప్రజలకు ఏదో ఒకటి చేయాలనే ఉద్దేశంతో గంగల మోటార్ వేయించి, బోర్ వేయించి ప్రజలకు నీళ్లు తాగిచ్చే ఏర్పాటు కూడా చేయడం జరిగింది. మరి కరోనా వచ్చిన కష్టకాలంలో కూడా ఎవరు ఆదుకోకపోతే, గెలిచిన ఎమ్మెల్యే కూడా ఆదుకోకపోతే భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది. ప్రేమ్ సాగర్ దాని సొంత ఖర్చులతోటి భోజనాలు ఏర్పడడం చేయడం జరిగింది. కావున ఈ అందరూ దయచేసి ఇక్కడ ఉన్న వాళ్ళందరూ చెప్తున్నా, ఎందుకంటే ఇక్కడ వచ్చినాం కేవలం ఏదో కాముగా వచ్చినాం ఇట్లా వచ్చినాం పోతున్నాం అని కాకుండా మనందరం ప్రేమ్ సాగర్ను గెలిపించుకుంటే మాత్రం మన కోరికలన్నీ తప్ప.